Don Media కు స్వాగతం. వైఎస్ఆర్సీపీకే మా మద్దతు, లంబాడి హక్కుల పోరాట సమితి. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎస్టీలలోని ఉపకులాలు కలిసి are and B బంగ్లా ఆవరణంలో సమావేశమై భవిష్యత్తులో ఎస్టీల అభివృద్ధి కోసం ఎలక్షన్లలో అనుసరించాల్సిన విధివిధానాలను లంబాడి హక్కుల పోరాట సమితి రూపొందించింది. జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షుడు రాముల నాయక్ మాట్లాడుతూ ఎస్టీల అభివృద్ధి కోసం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అనేక రకాల సంక్షేమ పథకాలను అందించి ఎస్టీల అభివృద్ధికి పాటుపడిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం నియోజకవర్గంలోని ఎస్టీలందరూ కట్టుబడి ఉండాలని, భవిష్యత్తులో అనేక అభివృద్ధి కార్యక్రమాలలో మనందరం భాగస్వాములు కావాలంటే త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, ఎస్టీలు అందరినీ కలుపుకొని ముందుకు నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు వెంకటేశ్వర్లు నాయక్, అరుణబాయి, ఎంపీటీసీ హరిబాబు నాయక్, హనుమ నాయకు, మంత్ర నాయక్, ఎస్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.